భారతదేశాన్ని ఒప్పించాలి, సింధు జలాలు తీసుకోవాలి. ఎవరితో మాట్లాడితే ఇప్పుడు భారతదేశం వింటుంది? పహల్గామ్ దాడి చేసినందుకు పాకిస్తాన్ ఎప్పుడూ కూడా ఒక పశ్చాత్తాపాన్ని ప్రకటించలేదు. ఎందుకంటే తను అనుకున్నదే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేద్దాం, ఉగ్రవాదంతో నింపేద్దాం అనుకుంది. పహల్గామ్ దాడి తర్వాత భారత ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనుకోలేదు. ఎందుకంటే మహామహా యుద్ధాలు వచ్చినప్పుడే సింధు జలాలు ఆపలేదు. గత 65 సంవత్సరాలుగా సింధు జలాల్ని అప్పనంగా తాగిస్తున్నటువంటి పాకిస్తాన్కి పహల్గామ్ దాడి ఒక పెద్ద మాయన మచ్చ అయిపోయింది. అసలు ఇంత అగాధం సృష్టిస్తుంది అనుకోలేదు. అసలు సింధు జలాల విషయానికి అసలు భారత ప్రభుత్వం వస్తుందని కానీ దాని గురించి ఆలోచిస్తుందని కానీ అనుకోలేదు. పహల్గామ్ దాడి జరిగి 2 నెలలు పూర్తి కావస్తున్నా కూడా ఇంకా ఈ సింధు జలాలు ఇవ్వలేదంటే భారత ప్రభుత్వం గట్టిగానే నిర్ణయించుకుంది. ఆపరేషన్ సింధూర్ ఆపినంత ఈజీ కాదు. ఆపరేషన్ సింధూర్ ఆగడానికి ప్రధాన కారణం మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకుండా ఉండడానికి శత్రువు యొక్క ప్రధానమైనటువంటి సైనిక స్థావరాలు, అలాగే ఎయిర్ బేస్లు, వాటన్నింటితో పాటు ఉగ్రవాద యొక్క స్థావరాలు కూడా పూర్తిగా నాశనమయ్యాయి. మన లక్ష్యం నెరవేరింది కాబట్టి ఆర్థికంగా ఇంకా దెబ్బతినకూడదు కాబట్టి శత్రువు శరణు వేడాడు కాబట్టి వెంటనే మనమైతే డీజీఎంలో బ్రీఫింగ్ తర్వాత మనమైతే ఈ యొక్క యుద్ధ విరమణ చేశాం. కానీ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. మీరు చూడండి, మనం ఇంత దాడి చేశాం కదా, దానికి వచ్చే నష్టం కంటే కూడా ఈరోజు సింధు జలాల వల్ల వచ్చే నష్టం చాలా ప్రమాదకరంగా, తీవ్రంగా ఉంటుంది పాకిస్తాన్లో. అందుకే ఈ రోజు ఏమొచ్చేసి ఇప్పుడు షాబాజ్ షరీఫ్ రండి మాట్లాడుకుందాం మోదీజీ, ఒకసారి మాట్లాడదాం రండి, ఉగ్రవాదం గురించి మాట్లాడదామన్నారు, కశ్మీర్ సమస్య గురించి మాట్లాడదామన్నారు, సింధు జలాల గురించి మాట్లాడదామన్నారు, పిఓకే గురించి మాట్లాడదామన్నారు. వాటన్నింటి గురించి సామరస్యంగా మాట్లాడుకుందాము, మీరు చర్చలకి సిద్ధం అవ్వండి అంటూ మోదీని మొరపెట్టుకుంటే మోదీ విండ కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వినే పరిస్థితుల్లో లేదు కాబట్టి భారతదేశం ఎవరు చెబితే వింటుంది? అమెరికా చెబితే ఇప్పుడు విందు. ఇప్పటికే కాల్పుల విరమణ నేనే చేశానని చెప్పినటువంటి ట్రంప్కి బాజా బనాయించేసింది భారత్. మన కెనడాలో కూడా G7 శిఖరాగ్ర సదస్సులో కూడా మోడీ గారు చెప్పిన తర్వాత ఇక ట్రంప్ కూడా మాట మార్చాడు, నేను కాదు, నరేంద్ర మోదీ వల్లే ఈ యొక్క కాల్పుల విరమణ జరిగింది, భారత ప్రభుత్వమే అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుందంటూ మాట్లాడాడు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అమెరికా దగ్గరికి వెళ్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికా మాట భారత వినదు కాబట్టి ఎవరి మాట వింటుంది? ముస్లిం దేశాల్లో సౌదీ అరేబియా రాజు మాట వింటుంది భారత్. ఎందుకంటే భారతదేశం సౌదీ అరేబియా సంబంధాలు ఇప్పుడు బలంగా ఉన్నాయి, దుబాయ్ సంబంధాలు బలంగా ఉన్నాయి, కువైట్తో బంధం బాగుంది. ఇలా అన్ని ముస్లిం దేశాలతో, ఖతర్తో సహా అన్ని దేశాలతో కూడా ఈరోజు భారతదేశం యొక్క సంబంధాలు మెరుగుపడ్డాయి. కాబట్టి భారత ప్రధాని నరేంద్ర మోదీ అంటే మహమ్మద్ బిన్ సల్మాన్కి చాలా ఇష్టం. అలాగే మోదీ కూడా ఈ యువరాజు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇతరులతో మాట్లాడించు నీ పని అవుద్ది అంటూ ఇప్పుడు పాకిస్తాన్కి అనేక దేశాలు సలహాలు ఇవ్వడంతో షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి ఇప్పుడు సౌదీ యువరాజుకి ఫోన్ చేసి, మీరు మా యుద్ధంలో కాల్పుల విరమణకి చాలా సహకరించారు, మీకు కృతజ్ఞతలు, మరొక హెల్ప్ చేయండి, దయచేసి భారతదేశంతో మాట్లాడి సింధు జలాలైన ఇప్పించండి లేదా చర్చలైనా జరిపించండి అంటూ ఇప్పుడు సౌదీ యువరాజు కాళ్ళు పట్టుకుంటున్నాడు షాబాజ్ షరీఫ్. వింటుందా భారత్? ఈ విషయంలో మూడో దేశం ప్రమేయమే లేదని అమెరికాకి చురకలంటించాడు యువరాజు. ఇప్పుడు దీంట్లో ప్రమేయం చేసుకోడు. ఎందుకు చేసుకోడు అంటే, ఇంతకుముందు కాల్పుల విరమణ దగ్గర ఫోన్ చేశాడు, మాట్లాడాడు, వేరే, అది వేరే. ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడానికి లేదు, అది తన యొక్క గౌరవానికి భంగం వాటిల్లుతుంది కాబట్టి దీన్ని సున్నితంగా తిరస్కరిస్తారు భారత ప్రభుత్వ నేతలు. అందుకే యువరాజు కూడా పాలు పంచుకోడు.